ఫ్రెండ్స్, మన గణపయ్య 4 యుగాలలో 4 అవతారాలుగా అవతరించాడని మీకు తెలుసా? అండ్ అలాగే గణేషుని వాహనమైన ఎలక అనేది ఒకటే కాదు. అయితే మనకు ఉన్న 4 యుగాలలో గణేశుడు 4 రూపాలలో అవతరించాడు. ఈ 4 రూపాలలో అతని వాహనాలు కూడా మారాయి. గణేశ పురాణం ప్రకారం సత్యయుగంలో గణేశుడు 10 చేతులతో మహోత్కట వినాయకుడిగా అవతరించి తన వాహనంగా సింహం మీద దర్శనమిస్తాడు. త్రేతాయుగంలో తెలుపు రంగులో 6 భుజాలు కలిగి మయూరేశ్వర్గా అవతరించి నెమలి వాహనం పైన దర్శనమిచ్చారు. ద్వాపరయుగంలో తెలుపు రంగులో చతుర్భుజాలతో గజనందుడిగా అవతరించి మూషిక వాహనం మీద దర్శనమిచ్చారు. ఇప్పుడు మనం పూజిస్తున్న అవతారం ఇదే. ఇక చివరిగా కలియుగంలో బూడిది రంగులో ఒక చేతిలో గొడ్డలితో ధూమ్రకేతుగా అవతరించి గుర్రం మీద స్వారీ చేస్తూ కల్కి భగవాన్కి సహాయం చేస్తాడు. ఫ్రెండ్స్, ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి మన గణపయ్య అవతారాల గురించి అందరికీ తెలిసేలా చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి.